ఫ్రెండ్స్, ఆరు వేల కోట్లు దోపిడీ, బ్యాంకు ఉద్యోగి మోసం, ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పంజాబ్ నేషనల్ బ్యాంకు కుంభకోణం తర్వాత మరో అతిపెద్ద కేసు వెలుగులోకి వచ్చింది. అయితే ఈ క్రమంలో తాజాగా కాన్కాస్ట్ స్టీల్ అండ్ పవర్ కంపెనీ సంబంధించిన దర్యాప్తులో భాగంగా ఈడీ అధికారులు యూకో బ్యాంక్ మాజీ చైర్మన్ ఎండి సుబోధ్ కుమార్ గోయల్ను ఢిల్లీలో అరెస్ట్ చేశారు. వివరాలకు వెళ్తే వెయ్యి నాలుగు వందల కోట్ల బ్యాంకు రుణ కుంభకోణానికి సంబంధించి కాన్కాస్ట్ గ్రూప్ చైర్మన్ సంజయ్ సురేఖతో పాటు సుబోధ్ కుమార్ను కూడా ఈడీ అధికారులు అదుపులో తీసుకున్నారు. అయితే కలకత్తా ప్రత్యేక పిఎంఎల్ఏ కోర్టు ఆదేశాల మేరకు కస్టడీలోకి తీసుకున్నారని వెల్లడైంది. కేసులో మిగిలిన వ్యక్తులకు కూడా పాత్ర గురించి తెలుసుకునేందుకు గోయల్ను ఈడీ అధికారులు కస్టడీలో విచారించారన్న వెల్లడించింది. అయితే వాస్తవానికి కాన్కాస్ట్ స్టీల్ యూకో బ్యాంకు నుండి పద్నాలుగు వందల కోట్ల రుణాన్ని పొందింది. ఆ మొత్తాన్ని షెల్ కంపెనీలోకి మళ్లించడానికి బ్యాంకు సహాయం చేయడం ద్వారా గోయల్ లబ్ధి పొందారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే యూకో బ్యాంకు సహా మిగిలిన బ్యాంకుల నుంచి పొందిన రుణాల మొత్తం కుంభకోణం విలువ ఆరు వేల రెండు వందల పది కోట్లకు పైనే ఉంటుందని తెలుస్తోంది. చూసారా ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.